హాయ్ హాయ్ అందరికీ హాయ్. రవితేజ గారి మూవీ మాస్ జాతర నుంచి అయితే ఒక సాంగ్ అనేది అయితే రిలీజ్ అయింది. సాంగ్ ఎలా ఉందనే విషయానికి నా వస్తే సాంగ్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసినంతసేపు విన్నంతసేపు మళ్ళీ మళ్ళీ చూడాలని మళ్ళీ మళ్ళీ వినాలనే ఉంది సాంగ్ అయితే. ఒక్కసారిగా ఈడియట్ లో ఉన్న రవితేజ గారిని అయితే మళ్ళీ చూసిన నేనైతే. అదిగాక ఈడియట్ లో ఉన్న మ్యూజిక్ వచ్చినప్పుడు మన రవితేజ గారు వేసే పాత స్టెప్స్ అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా ఈ పాట అయితే ఫుల్ ట్రెండింగ్ లోనే ఉంటది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆ ఒక్క స్టెప్ అనే కాదు, ఇంకా రవితేజ గారు వేసే స్టెప్పులు కానీ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. మొత్తం గిన్న ఒక ముక్కలో చెప్పాలంటే ఈ సాంగ్ ఒక్కదాని కోసమైనా థియేటర్లకైతే వెళ్ళి చూడొచ్చు. ఇప్పటి వరకు ఈ మూవీ మీద ఉన్న డౌట్లు కానివ్వండి, అలాగే ట్రోల్స్ కానివ్వండి, ఈ ఒక్క పాటతో మొత్తం అయితే తుడుచుకొని పోతాయి. అలాంటివన్నీ ఉండవు, ఇంకా రావు ఈ సాంగ్ చూసిన తర్వాత. నాకైతే సాంగ్ పిచ్చి పిచ్చిగా అయితే నచ్చేసింది. మీలలో ఎవరైనా చూడకపోతే గిన సాంగ్ అయితే వెళ్ళి చూసేయండి, చాలా బాగుంది. ఒకవేళ చూసింటే గిన మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటి వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.